అనంత భక్తి సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి అయి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. చేతితో భోజనం ఎంత ఉపయోగమో మీకు తెలుసా? డైనింగ్ టేబుల్ మీదకి స్పూన్లు, ఫోర్క్లు వచ్చి చేతితో భోజనం చేసేవాడిని అనాగరికుడిగా చూస్తూ వెక్కిరిస్తున్న తరుణమిది. తిండేదైనా ఫోర్క్ పక్క అయి కూర్చుంది వేళ. హోటల్లో ఎవరైనా పద్ధతిగా చేతితో అన్నం కలుపుకుని తింటుంటే అందరూ అతన్ని వింతగా చూసే పరిస్థితి ఏర్పడింది. ఇక మన ఇంట్లో చిన్నపిల్లలకు సైతం స్పూన్స్ అలవాటు చేస్తున్నారు ఈ తరం తల్లిదండ్రులు. దానికి వాళ్ళు చూపిస్తున్న ప్రధాన కారణం చేతులు శుభ్రంగా ఉండవు కదా అని. అయితే ఓసారి చేతిని ఉపయోగించి భోజనం చేస్తే కలిగే సైంటిఫిక్ లాభాలను ఓసారి చూద్దాం. ఇది చదివాక ఎక్కడున్నా మీరు పద్ధతిగా మీ చేతిని ఉపయోగించి భోజనం చేస్తారని ఆశిస్తున్నాము. చేతితో ఆహారాన్ని తీసుకోవటం వలన కలిగే ప్రయోజనాలు. చేతి స్పర్శ వల్ల శరీరానికి బలం చేకూరుతుంది. చేతితో ఆహారం తీసుకోవటం వలన కొన్ని మిలియన్ల నరాలు మన మెదడుకి సిగ్నల్స్ని పంపిస్తాయి. ఆహారాన్ని చేతితో టచ్ చేయగానే ఫుడ్ తీసుకునే విషయం మెదడు పొట్టకు సంకేతం ఇస్తుంది. అలా కడుపులో జీర్ణరసాలు, ఎంజైమ్స్ రిలీజ్ కావటం వలన జీర్ణశక్తి బాగా జరుగుతుంది. చేత్తో ఆహారం తీసుకోవటం వలన ఆరోగ్యంగా ఉండటమే కాకుండా ఎటువంటి ఆలోచనలు లేకుండా ఒకే ధ్యాసలో ఉంటాం. మన ఆహారాన్ని నూనె మరియు ఎక్కువగా ఉపయోగిస్తాం. ఇలా తయారు చేసుకున్న ఆహారాల్ని స్పూన్స్, ఫోర్క్స్తో తీసుకోవటం వలన ప్రతిచర్య ఏర్పడి రుచిపోతుందట. వేళ్లతో ఆహారం కలుపుకొని ముద్దలుగా ఒక్కో పదార్థాన్ని కలుపుకోవటం వలన రక్త ప్రసరణ బాగా జరుగుతుందట. చేతి వేళ్లల్లో ఆహారం తీసుకోవటం వల్ల వేళ్ళు పెదాలకు తగ్గలగానే నోటిలో లాలాజలం ఊరుతుంది. చేతితో తినడం వల్ల ఎంత ఆహారం మనకు సరిపోతుందో తెలుస్తుంది. శుభ్రం చేసిన చేతితో మనం ఆహారం తీసుకోవటం వలన అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యవంతంగా ఉంటారు. జీర్ణ ప్రక్రియ బాగా జరుగుతుంది. ఇలా చేయటం ఒక వ్యాయామంలా కూడా ఉంటుంది. పురాణాల ప్రకారం చేతిలో ఉండే ఒక్కో వేలు ఒక్కో తత్వాన్ని కలిగి ఉంటుందట. బొటన వేలు అగ్నితత్వం, చూపుడు వేలు వాయుతత్వం, మధ్య వేలు ఆకాశతత్వం, ఉంగరపు వేలు భూమితత్వం, చిటికిన వేలు జలతత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ 5 వేళ్ల స్పర్శ ఆహారానికి తగిలినప్పుడు జీవశక్తి ఉత్తేజితమవుతుంది. ఫ్యాషన్కి ఇచ్చినంత విలువ సంస్కృతికి ఇస్తే మానవ జీవనం కొంత సరళమవుతుంది. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.